అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఎర్లీ మార్నింగ్ లేవగానే నా బుడ్డి తల్లికి అయితే రోజు 2 ఇడ్లీ పెడతా ఉంటాం. అందుకని చెప్పేసి ఈరోజు ఇడ్లీ పోదామని పొద్దున్న లేపి నాన్న ఇడ్లీ పోదాం పా, ఇడ్లీ పోదాం పా అని చెప్పి కొట్టుకైతే వెళ్తున్నాం ఇప్పుడే. హాయ్ అమ్మమ్మ, హాయ్ చెప్పు.
హాయ్ బుడ్డదానా.
బానా.
అయితే ఇప్పుడు కొట్టుకెళ్ళిపోతున్నాం.
నన్ను ఎందుకు?
అదిగో చూడు.
ఎవరో పోయారు.
పోయారు. ఏసు వాళ్ళు పోయారు పొద్దున్నే. ఏసు మా వాళ్ళు, కుమార్ పెద్దమ్మ వాళ్ళు, వాళ్ళు మొత్తం పోయారంట. వాళ్ళు నలుగురు పోయారంట పిల్లలు. అతనితో మోహన్ బాబు. ఏం ఒక వజ్రం దొరికితే చాలు జీవితం.
పోయేదాన్ని.
ఇప్పుడు పొద్దున్న బండ్లు వేసుకుని పోతున్నారు. ఛై ఛై దాన్ని ఎత్తున్నాయి.
ఆ? సరే మరి పోయి రండి ఇద్దరు ఇడ్లీకి. బుడ్డమాయ్.
మేము ఇడ్లీ పోయేస్తాం.
బుడ్డమాయ్ బాయ్.
మేము ఇడ్లీ పోయేస్తాం ఫ్రెండ్స్, తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఇడ్లీ తినేటప్పుడు 2 ఇడ్లీ, ఒక పూరి కూర, ఒక అల్లం చట్నీ వేసుకుని వస్తాం మేము.
పూరి కూడా తేవటే.
అల్లం చట్నీ ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా తీయగా కారం కారంగా ఉంటుంది, అందుకని చెప్పి మమ్మీ కట్టి పెడతాం.
జాగ్రత్త. ఆ ముందు బాగుంది చూడు. గత్తమ్మ అయితే పొయ్యి మీద అయితే ఇంకా అన్నం అయితే ఉంది. అత్త కూర సరిపోయిద్దా లేకపోతే వండాలా?
సరిపోద్ది, చాలు.
ఆ?
కొద్దిగా వండుకుందాం.
పచ్చడి చేద్దాం కూరేనా?
ఏదో చేద్దాం.
చేపలన్నీ పిల్లి తిని తట్టుకుంటా.
పిల్లి కట్టి పెట్టిన.
పిల్లి కవర్లో చుట్టి పెట్టా.
ఎన్ని విన్నుండి?
2 3 ఉండే అంతే.
మాకు నిన్న ఎన్నుండి?
5 6 ఉండాలి. 6 5. పిల్లి కూడా తినేది నాకు ఇప్పుడే చూసింది నేను పిల్లి తింటే.
ఎందుకు నీసైతే బీబరం పెట్టుకోవచ్చుగా.
బీపురం లేదు, ఆడ కవర్లో చుట్టి పెట్టినా నేను.
రాత్రి వచ్చింది, 2 మాటలు వచ్చింది.
ఆ కంతలో పై కంతలో నుంచి అతను పైకి అంత బోడవాల ఇవాళ.
పిల్లొత్తి మంచిదిలే కానీ ఎలుగు లేకుండా అంటే, పిల్లొత్తి మంచిదే కానీ ఎలుగు లేకుండా అంటే జాగ్రత్త చేసుకోవాలి అది.
ఎస్ బాబు, మరి మాకు అమ్మాయికి నేను ప్యాకెట్ చేద్దాం దత్త 2 రూపాయలు తీసుకుపోయి 5 రూపాయలు అట్టుకుంటే తీసకపోయింది. నేను మొన్న మాది డబల్ కట్ట మంచం కింద శుభ్రం చేసేటప్పుడు డబ్బులు దొరికినాయి, 5 రూపాయలు బిళ్ళ 2 రూపాయలు. అమ్మాయికి వద్దా?
ఇంకా మాటలు అయితే ఇంకా బావను బుడ్డమ్మాయి కూడా వచ్చారండి. కొట్టు పోయి కొట్టు పోయావా?
ఇడ్లీలు పూరీలు వచ్చేసాయి మాకు.
ఏ కొట్టు పోయినవా?
పొద్దు పొద్దునే ఇడ్లీలు పూరీలు వచ్చేసాయి.
అదంటే యాపిల్ అది పట్టుకుంటుంటే కవరు.
కవర్ నీదా?
ఎస్ బాబు, అదిగో అమ్మాయి కొట్టుకు పోయి వచ్చింది.
ముందు ఈ పిల్లకాయ పెట్టు.
మళ్ళీ అత్త సరేనండి. ఇంకా అమ్మాయికి అలానే యేసు బాబుకి కొంచెం లైట్గా జ్వరం వచ్చింది అనమాట. అలానే ఇద్దరు టిఫిన్ తీసుకొచ్చాడు.
అమ్మాయికి ఏసుబాకి ఎందుకు జ్వరం వచ్చిందండి? వస్తే ఏసుబాకి అవుతుందండి.
అమ్మాయి కదా యేసు బాబు అక్కడికి ఎక్కడికాక తినేసి బాబు.
ఇగో చట్నీ కర్రీ అంటే ఇగో నంచుకోరా.
ఎస్ బాబు ఎట్టుంది ఎస్ బాబు?
మంట
బెటర్ కాదు బావా,
మంట తినాలి నాన్న, మంట తినకపోతే ఎట్లా? నీళ్ళు ఏమో గొట్ట గొట్ట తాగుతావు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
మంట
బెటర్ కాదు బావా.
మంట తినాలి నాన్న, మంట తినకపోతే ఎట్లా? నీళ్ళు ఏమో గొట్ట గొట్ట తాగుతావు.
ఓ నాన్న చట్నీ పెట్టిండా? అవడదు ఇంకా మిరగా పెట్టిండా? ఈ కూర పెడితే మంట పట్టట్లా? ఎడ తింటున్నాడు?
ఇది రుచి తగిలింది, పూరి రుచి తగిలింది. అమ్మాయి పూరి కావాలంటారా?
ఇడ్లీ పెడితే ఏడిసిందండి, పూరి పెడుతుంటే చూడండి మా అమ్మాయి రుచి బాగా తగిలింది.
తిను.
Okay, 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 okay. అందరికీ శుభోదయం అండి. సో అయితే నాన్ స్టాప్గా ఈ వారంలో 3 రోజులు పనికి వెళ్ళిన తర్వాత విపరీతమైన ఒళ్ళు నొప్పులు అండి. ఏందో కానీ చిత్రంగా ఒక 3 రోజులు అది మార్నింగ్ పూట ఏమో విపరీతంగా ఎండ కాస్తుంది, సాయంత్రానికి పిచ్చి పిచ్చిగా వాన పడుతుంది. ఈ విధంగా వాతావరణ మార్పులతోటి ఏందో కొంచెం బాడీ ఫుల్ వీక్ అయిపోయిందండి. అందుకని ఈరోజు కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. సో అయితే ఈరోజు ఇంటికాడే మా మమ్మీ అయితే పొద్దున్నే పొయ్యి మీద వంట చేస్తూ ఉంది. సో దీంట్లో గ్యాస్ అయిపోయింది, దాన్ని తీసుకొద్దాం. ఈరోజు సాయంత్రం తీసుకురావాలి. అయితే ఒక 2 రోజులైనా వీళ్ళని కట్టెల పొయ్యి వండించాలని చెప్పి నేను తీసుకురాలేదు. అయితే చూడండి, మా అమ్మది చాలా మల్టీ టాస్కింగ్ అండి. ఒకే టైంలో 2 పనులు అవుతాయి. ఓ పక్క పిల్లకి నీళ్ళు కాగుతూ ఉంటాయి ఈ డేష మీద, ఓ పక్క ఇట్టగా అన్నం వండేయచ్చు. ఈ విధంగా 2 పనులు ఒకేసారి అవుతూ ఉంటాయి. ఇది ఒక పాతకాల పద్ధతి అండి. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు నేను చూశాను, మా అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు చేశారు, ఇప్పుడు మా అమ్మ చేస్తుంది. అయితే నా భార్యకి ఇంతవరకు తెలియదండి అసలుకి ఇటు ఎందుకు పెట్టిందని చెప్పి పొద్దు నుంచి ఆలోచిస్తా ఉంది. అమ్మాయికి అర్థమే కాలేదు. కానీ సింపుల్ లాజిక్ ఏంటంటే ఒకే టైంలో 2 పనులు అయిపోతాయి. నీళ్ళు చూడండి పొగలు వస్తున్నాయి, బాగా కాగినాయి. పిల్లకి నా కూతురికి నీళ్ళు పోయడానికి ఒకేసారి నీళ్ళు కూడా కాగేసి అన్నం కూడా వండేసింది. అదేవిధంగా కర్రీ కూడా చేస్తుంది. ఆమె ఏం కర్రీ అమ్మా?
దోసకాయ పచ్చడి పచ్చిమిరపకాయలు వేసి.
దోసకాయ పచ్చడి అండి. చాలా బాగా చేసింది మా అమ్మ. దాన్ని రోట్లో నూరేది, పొయ్యి మీద వేయించేది, అసలు ఏ విధంగా వండిద్దని చూపిస్తూ ఉంటాను. నా చకంతలేమో రోజు ఆకలి ఆకలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. తెచ్చినప్పుడేమో ఇడ్లీ తినకుండా అట్టగా మారం చేస్తూ ఉండేది.
అండి ఇంకా పచ్చిమిరకాయలు ఇంకా అన్నీ అయితే వేపేసింది అనమాట అత్తమ్మ. ఈ రోలు అయితే చేత ఎప్పుడు నేను చాలా రోజులు ఉంది, కాకపోతే చాలా అంతకుముందు వాడేవాళ్ళం కాదు చిన్న రోలు దేనికైనా. చిన్న
చాలా 10 సంవత్సరాలు అయింది కానీ ఇది.
ఇదిగోనా అది చిన్న రోలు ఏమో అడగ తీసుకెళ్ళేసరికి ఉన్న రోలు అయితే నేను శుభ్రం చేశానండి. ఇంక అన్నీ మిక్సీలో నూరుతుంటే పచ్చడి అంతగా ఏం బాగోట్లేదని ఇంకా బావనాడు ఈ రోలు శుభ్రం చెయ్యి సరిపోద్దని లేక ఇంక ఈ రోలు శుభ్రం చేశాను. ఇంకా అన్నీ దీంట్లో నేను నూరుతుంది. ఇంకా అలానే పచ్చడిలో తగినంత ఉప్పు, అలానే పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసుకోవాలి, ఉల్లిగడ్డ, దోసకాయలు, టమాటాలు అవన్నీ అయితే బాగా మెత్తగా నూరేసుకోవాలండి పచ్చడి.
ఇవన్నీ చేసి
అత్త ఉల్లిపాయ కూడా ఇంకా నూరుతావా? ఉల్లిపాయ ఉంటే అండి తినేది ఏ పచ్చళ్ళు అయినా కానీ, అంటే పచ్చి కోసేస్తాం, నూరినా బాగుండిద్ది.
విధంగా చేసుకున్నామండి.
మెత్తగా నూరేసుకోవాలి, ఉప్పు కూడా మెరిగిద్ది. పచ్చిమిరపకాయలు అయితే బాగా మెత్తగా నూరేసుకోవాలి. అలానే టమాటాలు కూడా వేసుకుందాం. టమాటాలు కూడా వేసుకొని బాగా మెత్తగా దంచేసుకోవాలి.
మిక్సీలో పట్టే కన్నా రోటి పచ్చడి చాలా బాగుండిద్ది. నూరితే కంట్లో పడే అవకాశం ఉండిద్దండి. చిన్నగా రంగరిస్తూ ఇట్లా చిన్నగా నూరుకుంటే పచ్చడి అనేది బాగా మెత్తగా మెదిగిద్ది. ఇంకా టమాటాలు కూడా మెదిగినాయి అనమాట. ఇట్లా ఇట్లా రంగరిస్తే ఊరకనే మెదిగిపోతాయి టమాటాలు కూడా, నూరే పని లేకుండా. నూరితే కంట్లో పడతాయి చాలా వాటికి. దీన్ని అనేది ఒక పక్కన వేసుకొని దోసకాయలు కూడా మెత్తగా నూరేసుకుంటే సరిపోద్ది. ఇదైతే బాగా గుజ్జుగా ఉంది కదండి పచ్చడి. ఇంకా అంటే మామూలుగా నూరేటప్పుడు దోసకాయలు నూరేటప్పుడు మీద పడిద్ది, అందుకని చెప్పేసి పచ్చడి అంతా ఒక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దోసకాయలు వేసి నూరేసుకున్నాం. అలానే దోసకాయల్లో ఉల్లిగడ్డ కూడా వేసేసుకున్నాం. ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాం. మొత్తం మెదిగేదాకా కొంచెం లైట్గా దోసకాయ అనేది నలిగితే మంచిది. మా చిన్నమ్మ పాలు కూడా పిండుకొని వస్తుంది. పిండినవా?
పిండానమ్మా.
టైం ఉందిగా. దీంట్లో అత్త చిన్నులపాయ అత్త ఉండు అత్త పోయి. దీంట్లో 2 చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకున్నా. టేస్ట్ చాలా బాగుండిద్ది అప్పుడు పచ్చడి. అసలు పల్లీలు వేసుకున్నా కానీ బాగుండిద్ది. అంటే పల్లీలు ఇంక ఇప్పుడు ఇప్పుడు ఆడని చెప్పేసి ఇంకా టమాటాలు పచ్చిమిరకాయలు వేసి నూరుతున్నాము. మేమంటే ఎట్లా చేసుకోవచ్చు అట్లా చేసుకోవచ్చు. ఇంక ప్రతిసారి మేము పల్లీలు వేసుకునే చేస్తాము. ఇంకా ప్రతిసారి ఇంకా అలానే తినలేక బోరు కొట్టేసరికి ఈ విధంగా అయితే చేసుకుంటున్నామండి ఈసారి. ఇంకా మన నూరిన పచ్చడి కూడా దీంట్లో కలిపేసుకొని దోసకాయలకి ఉప్పు పట్టేటట్టుగా దంచేసేసుకోవాలి ఒక 5 నిమిషాలు. తాలింపేద్దామా? ఎందుకు ఇంకా మేము ఎంత ఉప్పు వేసినా కానీ తర్వాత దీంట్లో ఉప్పు సరిపోదండి. మాయ కానీ బావ కానీ ఉప్పు లేదంటానే ఉంటారు ఎంత వేసినా కానీ.
దీంట్లో కొద్దిగా కొత్తిమీర ఉంటే బాగుంటుంది.
బాగుంది. కరివేపాకు కొత్తిమీర వేగిన వెంటనే వేసుకుంటే. ఇక్కడ ఉంది అత్త కరివేపాకు.
పచ్చి చేసుకున్నా కొత్తిమీర ఉంటే బాగుంటుంది పచ్చి. సరేనండి, అలాగే అయిపోయిందండి. మెదిగేసిందండి, తోడేసుకున్నా.
మీరు ట్రై చేయండి ఇంకోసారి నచ్చితే.
దీపలు బడి దీప హాయ్ చెప్పు. బట్ టైం అయింది, బట్ టైం అయింది అప్పుడే.
9 కావచ్చు.
ఏడ 8 అత్తయ్య, అప్పుడు ఆడుకోవడానికి పోతుంది. 9, 9:30 కల్లా బడి పెట్టేది.
చేసుకో ఇట్లా పెట్టు, అన్నం పెట్టి వాడు.
మా కొడుకు ఎప్పుడు సెల్ఫిచ్చానండి. ఎస్ బాబు, ఎస్ బాబు, ఏడు చూడు, ఏం చూస్తున్నా? దువ్వలా దెయ్యాలా? హాయ్ చెప్పు. హ్యాపీ.